కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరియు రాయచోటిలో రాయచోటి జిల్లా సాధనకై జరుగుతున్నటువంటి ఈ రిలే నిరాహార దీక్ష ఈ రోజు మూడవ రోజు ముగింపు దశకు చేరుకున్నటువంటి సందర్భంగా ఉదయం నుంచి నిరాహార దీక్ష చేస్తున్నటువంటి సభ్యులకైతే మద్దతుగా సంపూర్ణ మద్దతు ప్రకటించినటువంటి సంఘ ప్రజా సంఘాలకైతేనేమి, పారిశ్రామికవేత్తలకైతేనేమి, వ్యాపారవేత్తలకి ఈ రాయచోటి నిరాహార దీక్ష వాళ్ళ తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
సహకరిస్తున్న మీడియా మిత్రులు కానీ చెప్పు.
అలాగే రాయచోటి జిల్లా తరలి జిల్లా కేంద్రం తరలించడం వల్ల జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసి రాయచోటి జిల్లా సాధించే వరకు ఈ నిరంతరం రిలే నిరాహార దీక్ష ఇలాగే సాగుతుందని చెప్పి రాష్ట్ర ప్రజా రాయచోటి ప్రజానికానికి విన్నవించుకుంటున్నాం. అలాగే జిల్లా కేంద్రం తరలించడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ దారుణమైన విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ రిలే నిరాహార దీక్ష ఇలాగే కంటిన్యూగా సాగుతుంది. రాయచోటికి రాయచోటి ప్రజల ప్రజాభిష్టం మేరకు రాయచోటి ప్రజలకు మంచి జరిగే వరకు ఇది కంటిన్యూగా ఇలాగే సాగుతామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. రాయచోటి జిల్లా కేంద్రంలో మనకున్నటువంటి అన్ని రకాల ఆఫీసులు అలాగే ఉన్నాయి. రాయచోటి జిల్లా కేంద్రంలో కలెక్టర్ గారి కార్యాలయం ఒక అడుగు దూరంలో పోయి కావాల్సినటువంటి రెవెన్యూ సమస్య పరిష్కారాలు అయితేనేమి, ఇతర రంగాల పరిష్కారాల కోసం అన్ని రకాలుగా అందుబాటులో ఉన్నటువంటి కేంద్రాలు ఈ రోజు చిన్న సమస్యకు మనకు పరిష్కరించుకోవాలన్నా మనం డెబ్బై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది. అలాగే భౌగోళికంగా చూసుకుంటే రాయచోటి జిల్లాకి అనువైనగా పద్నాలుగు పదిహేను మండలాలు ఉన్నాయి. వీళ్ళు నిరంతరం నిత్యవేళలా రాయచోటి ప్రజల ప్రాంతాల ప్రాంత వాసులకు మమేకమై వ్యాపారాలలో అయితేనేమి మరియు భౌగోళికంగా అన్ని కలిసి ఉన్న మండలాలు ఉన్నాయి. ఆ మండలాలు అన్ని కలుపుకుని రాయచోటిని ప్రత్యేక జిల్లాగా సాధించే వరకు ఈ ఉద్యమం ఇలాగే సాగుతాదని రాయచోటి ప్రజల వాసులకు తెలియజేసుకుంటున్నాం. అలాగే రాయచోటి ప్రజల వాసులు కూడా మేము ఒకటి విన్నవించుకుంటున్నాం, ప్రభుత్వాలు మోసాలు చేయొచ్చు, కానీ ప్రజలు దయచేసి నిర్లక్ష్యత వహించదండి. ఇప్పటికే చాలా నష్టపోయాం. యునాని మెడికల్ కాలేజీ మనం పోగొట్టుకున్నాం, అలాగే సైనిక్ స్కూల్ పోగొట్టుకున్నాం, అలాగే రైల్వే లైన్ పోగొట్టుకున్నాం, ఇలా ఈ రోజు జిల్లా కేంద్రం పోగొట్టుకున్నాం. కానీ తిరిగి సాధించుకుందాం. అది నిన్నటి గతం, ఇది నేటి వాస్తవం. రేపటి భవిష్యత్తు కోసం మనమే మన పిల్లల భవిష్యత్తుకై మన రాయచోటి జిల్లాని, మన అభివృద్ధిని మనమే తిరిగి పోరాడుకొని సాధించుకోవాలి. మనకు ఏ నాయకులు సంపూర్ణ మద్దతు ప్రకటించరు. ఇది ప్రజా విజయంగా, ఇది ప్రజల కష్టంగా తీసుకొని మనం దీన్ని ముందుకు పోయి ప్రజలకు సంపూర్ణంగా విజయం సాధించే వరకు నిరంతరంగా పోరాడదాం. కాబట్టి రేపు కూడా అలాగే రిలే నిరాహార దీక్ష ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది. యావత్ రాయచోటి ప్రజానికానికి ఇదే మా ఆహ్వానం. మీరు కూడా అందరూ తరలి వచ్చి ఈ రిలే నిరాహార రేపు కూడా విజయవంతంగా జయప్రదం చేయవలసిందిగా రాయచోటి ప్రజల వాసులు కోరుకుంటున్నాం. ఇది ఈ ఏ ఒక్కరికో జరిగినటువంటి నష్టం కాదు. ఈ రోజు హోటళ్ల పరంగానైతేనేమి, ఆటోల వాళ్ళకైతేనేమి, ట్యాక్సీల వాళ్ళకైతేనేమి, రవాణా వ్యవస్థలకైతేనేమి, అలాగే చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఈ రోజు రాయచోటి జిల్లా కేంద్రంగా మనకు ఎన్నో షాపింగ్ మాల్స్ వచ్చాయి. ఈ రోజు గతంలో పది రూపాయలు ఉన్నటువంటి ఆదాయం జిల్లా కేంద్రం అయిన తర్వాత ప్రతి మనిషికి ఇరవై ముప్పై రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితిలో మన ఈ రోజు కరువు ప్రాంతం నుంచి కొంచెం డెవలప్మెంట్ అయ్యే స్టేజ్ నుంచి రాయచోటి జిల్లాని తరలించడం అనేది చాలా దారుణమైన విషయం. తిరిగి సాధించే తిరిగి రాయచోటి జిల్లాని సాధించుకునే వరకు ఈ రిలే నిరాహార ఇదే విధంగా నిరంతరంగా కంటిన్యూ చేస్తామని చెప్పి ఈ విధంగా మేము మనం చేసుకుంటున్నాం. Okay, thank you.